నాశనకరమైన హేయ వస్తువును పూజించాలని చెప్పి అందరినీ బలవంతం చేసేది కూడా యాంటీ క్రైస్ట్ కాదు, కేవలం అబద్ధ ప్రవక్త. మూడు విషయాలు. నాలుగోదిగా ముద్ర వేయించుకున్న వారందరినీ కూడా బలవంతము చేయించు వారిని చంపమనేటువంటి అధికారం ఇచ్చింది కూడా యాంటీ క్రైస్ట్ కాదు, కేవలం అబద్ధ ప్రవక్త.
This is IP that the Board of Peace is going to make public, and we want to encourage all the countries to be able to follow these best practices. A lot of the things that President Trump is doing in America, if they're working, we should all be copying them. If we find what's working in other countries, we should be copying them too. And so what the Board of
Hi, praise Lord. This is Pastor Heman. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరూ కూడా నిండి శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నానండి. అందరూ బాగున్నారని ఆశపడుతా ఉన్నాం. మీ అందరి నిమిత్తమై మా యొక్క అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. అయితే ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కూడా ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్యన జరుగుతున్నటువంటి మాటల యుద్ధం కావచ్చు, అమెరికాకి ఇరాన్కి మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం కావచ్చు, వీటంతటి మీద కూడా చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ, అనేక విషయాలు మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం చేశాను. అయితే ఎంతమందికి ఇది గుర్తుందో నాకైతే తెలియదు, కానీ గడిచినటువంటి ఒక 3-4 మంత్స్ బ్యాక్, ఒక 3 నెలలు, బహుశా ఒక 3 నెలల క్రితం నేను ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం జాగ్రత్తగా గమనించండి, ఇద్దరు వ్యక్తుల మీద ఒక కన్నేసి ఉంచండి అని చెప్పి నేను కమ్యూనిటీ పోస్ట్ చేశాను, వీడియో కూడా చేసే ప్రయత్నం చేశాను. అది ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అయ్యే లోపు ఆ రోజు నేను చెప్పినటువంటి మాట తప్పకుండా మీ అందరికీ కూడా గుర్తొచ్చి జరగబోయేటువంటి వినాశనం, రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా మీ కళ్ళకు కట్టేట్టుగా దేవుడు ఈ రోజును చూపించబోతున్నాడని నేను నమ్ముతున్నాను. అన్నిటికీ మించి మనం అంత్య దినాల్లో ఉన్నామని, దేవుని యొక్క రాకడ గుర్తులన్నీ కూడా ఎక్కడ కూడా తోచా తప్పిపోకుండా నెరవేరేటువంటి కాలానికి మనం వచ్చేసామని, మేబీ మనదే లాస్ట్ జనరేషన్ ఉండొచ్చు కూడా అని చెప్పడంలో కూడా ఎక్కడ కూడా అతిశయోక్తి లేదని అంటాను. ఇంతకీ ఏం జరిగిందో చెప్పమంటారా? మనందరికీ తెలుసు, gaza అనేటువంటి ప్రాంతం అంతటినీ కూడా నెతన్యాహు తుడిచిపెట్టేశాడు. ఇంకా ఏదో ఒక బలమైనటువంటి ఉద్దేశంతోనే అది జరిగించినట్టుగానే జరిగింది. ఎందుకంటే ఎన్ని దేశాలు వద్దన్నా, ప్రపంచం అంతా వాళ్ళని వ్యతిరేకించిన, ప్రపంచ దేశాలందరూ కూడా మాస్ మర్డరర్ అని చెప్పి నెతన్యాహుని వేలు పెట్టి చూపించిన, లేకపోతే ఆయన ఎక్కడ కనబడినా సరే వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయాలనేటువంటి అరెస్ట్ వారెంట్లు జారీ చేసిన, అన్నిటికీ మించి చాలా దేశాల్లోనికి నెతన్యాహు రాకుండా కొన్ని పరిమితులు ఏర్పాటు చేసిన, ఆయన బ్యాన్ చేసినప్పటికీ కూడా ఎక్కడ ఎవ్వరి మాట కూడా లెక్క చేయకుండా gaza మీద ఆయన చేసినటువంటి పోరాటం అంతా ఇంత అయితే కాదు. ఆ పోరాటాన్ని బట్టి క్రిస్టియన్స్ బ్యాడ్ అయ్యారు ప్రపంచవ్యాప్తంగా, యూదులందరూ కూడా బ్యాడ్ అయ్యారు ప్రపంచవ్యాప్తంగా. అన్నిటికీ మించి నెతన్యాహు గారి యొక్క ప్రభుత్వానికి చాలా భయంకరమైనటువంటి వ్యతిరేకత ప్రపంచవ్యాప్తంగా మాత్రమే కాదు కానీ సొంత ఇజ్రాయెల్ ప్రజల నుంచి కూడా వ్యతిరేకత అనేటువంటిది మొదలైంది. ఇదంతరికీ కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే trump గారు ఒకానొక సమయానికి వచ్చి శాంతి ఒప్పందం ఏదో చేసినట్టుగా, gaza మీద చేస్తున్నటువంటి ఆ సీజ్ ఫైర్ను ఆపేయాలి అనేటువంటి ఒక మాట మేరకు ఆగినటువంటి సందర్భం అనేటువంటిది కూడా నెలకొంది. అయితే దీని వెనకాల ఉన్నటువంటిది ఎవరు అని చెప్పి చాలా రోజుల నుంచి కూడా నేను చెప్పేటువంటి మాట ఎవరంటే జారెడ్ kushner, trump గారి యొక్క అల్లుడు గారు, పైగాని ఒక యూదుడు. బహుశా రేపు రోజున ఇజ్రాయేలు ప్రభుత్వం బయటకు వచ్చి మా యొక్క రక్షకుడు, మా మెస్సయ్య ఈయనే అని చెప్పినా సరే ఆశ్చర్యపడక్కర్లేదు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ చాలా దినాల నుంచి చెప్పే ప్రయత్నం చేశాను. అయితే ఇదంతా కూడా పీస్ డీల్ అంతా కూడా trump గారు చేస్తున్నారు అని అనుకోకండి. trump గారు కాదండి, ఆయనకి వాస్తవానికి హెల్త్ ఇష్యూస్ ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఆయన లేచి తన పనిని తాను కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి ఆయన వచ్చేసారని వైట్ హౌస్ సంబంధించినటువంటి హెల్త్ ఆర్గనైజర్స్ అందరూ కూడా, హెల్త్ బులెటిన్ పరీక్షించేటువంటి వాళ్ళందరూ కూడా చాలా విషయాల్లో వాళ్ళు వెల్లడించారు. అయితే ఎందుకు ఆయన నిలబడ్డారంటే నిలబడాలి, ఆయన బతుకున్నంత కాలమే, ఆయన నిలబడినంత కాలమే వెనకాల ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలన్నీ కూడా జరిగించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆయనకి ఎట్టి పరిస్థితులు, ఆయన కూడా అనేసారు, నా వల్ల ఇంకా కావట్లేదు, నేను అసలు ఇంకా రాజకీయాలకు కూడా పనిచేయను, నాకు టైం దగ్గర పడిపోయింది, సహకరించట్లేదు నా శరీరం, నా ఆరోగ్యం కూడా అనేటువంటి విషయాన్ని కూడా ఆయన వెల్లడించారు. అయితే ఆయన నిలబెట్టి బై ఫోర్సా లేకపోతే ఈయనంతటా ఆయనగానే కష్టపడి నిలబడడం ఏదైనప్పుడు కూడా వెనకాల మాత్రం ఒక బలమైనటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ప్రలోభంతోనే, ఆ వ్యక్తి యొక్క ప్రోత్సాహంతోనే trump గారు చాలా నిర్ణయాలు తీసుకున్నట్టుగా, చాలా పనులు జరిగించినట్టుగా కూడా చాలా కాలం నుంచి నేను చెప్పే ప్రయత్నం చేశాను. మెయిన్గా గ్లోబల్ పీస్ సమిట్ అండి, gaza మీద సీజ్ ఫైర్ ఆపేయడం అనేటువంటిది, ఆ అటాక్ అనేటువంటిది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించడం అనేటువంటి ఆ వినాశనాన్ని మొట్టమొదటిగా ఆపినటువంటి వ్యక్తి trump గారే. కానీ వెనకాల నుండి ఆ పీస్ని సమకూర్చింది మాత్రం, ఆ సమాధానాన్ని తెచ్చింది మాత్రం జారెడ్ kushner గాని. ఇదంతా కూడా మీ అందరికీ కూడా చెప్పాను. అయితే ఆయన యాంటీ క్రైస్ట్ అని నేను చెప్పట్లేదు, కానీ యాంటీ క్రైస్ట్ కంటే కూడా బహుభయంకరుడు ఎవరన్నా ఉన్నారంటే అది అబద్ధ ప్రవక్తే. అబద్ధ ప్రవక్త వల్లనే ఆ నాశనకరమైన హేయ వస్తువు అనేటువంటిది పెట్టబడుతుంది. యాంటీ క్రైస్ట్ వల్ల రాదది, అబద్ధ ప్రవక్త తీసుకొస్తాడు నాశనకరమైన హేయ వస్తువు. రెండు విషయం ఏంటో తెలుసా, 666 ముద్ర కూడా యాంటీ క్రైస్ట్ ఇంప్లిమెంట్ చేయడు. యాంటీ క్రైస్ట్ కాదు తీసుకుని వచ్చేది 666 ముద్రని, కేవలం అబద్ధ ప్రవక్త మూలంగా వచ్చేది 666 ముద్ర. పైగా ఇప్పుడు యాంటీ క్రైస్ట్ నాశనకరమైన హేయ వస్తువును పూజించాలని చెప్పి అందరినీ బలవంతం చేసేది కూడా యాంటీ క్రైస్ట్ కాదు, కేవలం అబద్ధ ప్రవక్త. మూడు విషయాలు. నాలుగోదిగా ముద్ర వేయించుకొనని వారందరినీ కూడా బలవంతము చేయించు వారిని చంపమనేటువంటి అధికారం ఇచ్చింది కూడా యాంటీ క్రైస్ట్ కాదు, కేవలం అబద్ధ ప్రవక్త. యాంటీ క్రైస్ట్ ఒక బొమ్మలాగా ఆడతాడు, ఆయన చనిపోయి బ్రతికిన తర్వాత పూర్తి అధికారం, వాడుకున్నటువంటి అధికారం అంతా కూడా ఈ అబద్ధ ప్రవక్త తీసుకుంటాడని చెప్పి ప్రకటన గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. బహుశా జారెడ్ kushner అనేటువంటి వాడు యూదులు అనుకుంటున్నట్టుగా ఒకవేళ వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి మెస్సయ్య అయ్యన అని వాళ్ళు కానీ ప్రకటిస్తే ఖచ్చితంగా అబద్ధ ప్రవక్త ఉండొచ్చు అనేటువంటి ఒక గట్టి నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఆయన ఇంటి నంబర్ 666, పైగా యూదుడయ్యుండి చాలా పెర్ఫెక్ట్ ప్లాన్తో అమెరికా అధ్యక్షుడైనటువంటి trump గారి యొక్క కుమార్తె ఇవాంకాని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు చాలా రకాలైనటువంటి ఎన్నో నిర్ణయాల్లో, చాలా రకాలైనటువంటి ఎన్నో ఒప్పందాలలో జారెడ్ kushner అనేటువంటి వ్యక్తి చాలా బలమైనటువంటి పాత్రగా పోషించబడతా ఉన్నాడు. అయితే పీస్ సమిట్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాల యొక్క అధ్యక్షులు, రాజకీయ నిపుణులు, అందరికీ మించినటువంటి గొప్ప గొప్ప ప్రెసిడెంట్స్ అందరూ కూడా దీనికి ఆమోదించారు. వీళ్ళందరూ కూడా ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. అయితే జారెడ్ kushner అనేటువంటి వ్యక్తి ఒక సమిట్లో మేము గాజాని ఒక కొత్త సిటీగా రూపొందించబోతున్నాము, ఒక న్యూ gaza సిటీ అనేటువంటిది మేము కట్టించబోతున్నాము అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఇదంతా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటే అంతా కూడా ఇదంతా కూడా వ్యాపార లావాదేవీల కోసం జరిగేటువంటి పరిస్థితి అంతా కూడా. ఇది ఎలా ఉందంటే అండి, మీరు ఎప్పుడన్నా ఇలాంటి వార్తలు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు నేను బోల్డ్ అని విన్నాను. ఎందుకంటే కొన్ని మాస్ ఏరియాస్ ఉంటాయి, కొంతమంది వలస వచ్చినటువంటి వ్యక్తులు వేరే వేరే గవర్నమెంట్ స్థలాల్లో వాళ్ళు నివాసం ఉంటూ వాళ్ళు అక్కడ స్థావరాలని ఇల్లులు అవి కట్టేసుకుంటారు. అయితే అది గవర్నమెంట్ స్థలం. ఒకానొక రోజున గవర్నమెంట్ వాళ్ళే వచ్చి వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించి మీకు వేరే చోట ఇల్లు ఇస్తామనేటువంటి మాటలు చెప్పి బలవంతంగా కొన్ని విలువైనటువంటి ఖరీదైనటువంటి ఇండస్ట్రీస్కి ఉపయోగపడేటువంటి కొన్ని స్థలాలని చాలా జ్ఞానయుక్తంగా గవర్నమెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వెకేట్ చేయిస్తూ ఉంటారు. ఏదో రకాలైనటువంటి మభ్యులు పరుస్తూ, ఏదో రకాలైన ఆశలు అనేటువంటివి పుట్టిస్తూ. సేమ్ ఇదే జరిగింది అనుకుంటున్నానండి. ఎందుకనంటారా, ఇదంతా gaza అంతా కూడా వెకేట్ అయిన తర్వాత ఇది gaza కొత్త సిటీ కట్టడం ఏంటి అంటే ఎప్పటి నుంచే ప్లాన్ ఉంది. ఇది మొత్తం వెకేషన్ జరగాలి. వెకేషన్ జరిగిన తర్వాత బిజినెస్ ఎజెండా అంతా కూడా, వ్యాపార ప్లాన్ అంతా కూడా అమలు చేయడానికి చేసినటువంటి ఒక ప్రయత్నంగా కూడా కనబడుతుంది. ఇందులో trump గారిని కానీ నెతన్యాహు గారిని కానీ అనుకోవడానికి వీలు లేదు, కానీ వెనకాలుండి నడిపిస్తున్నటువంటి కొన్ని శక్తుల యొక్క ప్రమేయం మాత్రం ఉందని మాత్రం గట్టిగా నేను నమ్ముతా ఉన్నాను. అయితే ఇప్పుడు kushner గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ఆయన ప్లాన్ అంతా కూడా రిలీజ్ చేసి అన్ని దేశాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి కట్టడాలు కడతా ఉన్నారు, చాలా అద్భుతమైనటువంటి వ్యాపారాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఒక్కొక్క దేశానికి ఒక్కో రకమైన ప్రత్యేకమైనటువంటి నిర్మాణాలు అనేటువంటివి ఉన్నాయి. మరి గాజాకి ఏముంది? కాబట్టి గాజాలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మందిని ఆకర్షించగలిగేటువంటి ఒక పెద్ద సిటీని కట్టాలనేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాము. దీనివల్ల చాలా మందికి ఉపాధి కల్పించబడుతుంది, చాలా ఇండస్ట్రీస్ అనేటువంటి వస్తాయి, చాలా ఎకానమీ అనేటువంటిది రేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా కొన్ని gaza ప్లాన్స్ అనేటువంటివన్నీ కూడా విజువల్గా ఆయన అక్కడ డెమాన్స్ట్రేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఫొటోస్ అన్ని కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, వీలైతే దాన్ని కూడా చూడండి. అంటే ఇదంతా కూడా చూస్తున్నప్పుడు మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి తెలుసా? వాస్తవానికి gaza అని పిలువబడుతున్నటువంటి ప్రాంతం అంతయు కూడా ఇజ్రాయెల్ భూభాగమే. అది ఏదో కొత్తగా వచ్చినటువంటి లేకపోతే బయట వారికి సంబంధించినటువంటి భూభాగం ఏం కాదు, కానీ దేవుడు వారికి ఇచ్చినటువంటి స్వాస్థ్య భాగమే. అంటే బయట వారు కూడా దాన్ని ఆక్రమించుకుని మాది మాది అని అనుకునేటువంటి ఒక ప్రయత్నం చేశారు. కానీ చుట్టుపక్కల ఇంకా ఆ యెరూషలేము చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా ప్రాంతాలన్నీ కూడా దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దాన భూ సంబంధమైనటువంటి ప్రదేశాలే. అయితే బైబిల్ అంతా gaza గురించి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రెడిక్షన్స్ ఉన్నాయండి, చాలా అద్భుతమైనటువంటి ప్రాఫెసీస్ అనేటువంటి ఉన్నాయి. ఈ అంత్య దినాల్లో gaza చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుందని కూడా చెప్పాను. ఈ gaza మీద జరిగేటువంటి అటాక్స్, లేదంటే ఇప్పుడు కొత్తగా ఏర్పాటు అయ్యేటువంటి బిజినెస్ ప్లానింగ్స్ వల్ల కూడా చాలా భయంకరమైనటువంటి యుద్ధాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సంసోను కూడా ఆ వ్యభిచారి దగ్గరికి వెళ్ళి వ్యభిచరించింది కూడా రాత్రికాల సమయం ముందు గాజాలోనే. కాబట్టి gaza చాలా ప్రత్యేకమైన పాత్ర బైబిల్ గ్రంథంలో పోషిస్తూ ఉంది. అయితే ఏదైనా సరే భూమికి సంబంధించినటువంటి ఏ నిర్ణయం అయినా సరే, ఏ ఆలోచన అయినా సరే నన్ను అడిగి నా చిత్తాన్ని తెలుసుకుని మీరు చేయాలనేమో దేవుడు చెప్తుంటే, వీళ్ళు మాత్రం వీళ్ళకి నచ్చినటువంటి విధంగా వీళ్ళు కట్టించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎందుకు నేను రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందంటే అండి, దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి 11వ అధ్యాయంలో కనబడేటువంటి ఒక విషయాన్ని నేను చాలా రోజుల క్రితం వీడియో రూపకంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేశాను. చాలా అద్భుతమైనటువంటి వివరణ ప్రకటన గ్రంథం మీద 2025 సంవత్సరం అంతా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2026 సంవత్సరంలో కూడా పూర్తిగా ఇంకా మిగిలిన ఎన్నో విషయాలు ప్రకటన గ్రంథం మీద వివరించబోతా ఉన్నాం. కాబట్టి ప్రకటన గ్రంథం మీద సుమారుగా ఒక్క సంవత్సరం అంతా కూడా దాని మీద వెచ్చించడానికి దేవుడు కృపందించాడు. ఇంకా చాలా బ్యాలెన్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరన్నా చూడకపోతే ఆ ధ్యానాలు కానీ మీరు ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి సెమినార్ వీడియోస్ కానీ మీరు చూస్తే చాలా అద్భుతమైనటువంటి రీతిలో మీరు కట్టబడతారని నేను నమ్ముతున్నాను. అయితే ఈ దానియేలు 11 అధ్యాయంలో కనబడుతున్నటువంటి విషయం 38వ వచనంలో చూడండి ఒకసారి. అతడు తన పితరులు ఎరగని దేవతను అనగా ప్రాకారముల దేవతను వారి దేవతలకు మారుగా గనపరచును, బంగారును వెండిని విలువగల రాళ్లను మనోహరమైన వస్తువులను అర్పించి ఆ దేవతను కనపరచును. మరి కొత్త దేవతను ఆధారం చేసుకుని, ఈ కొత్త దేవతను ఆధారం చేసుకుని కోటలకు ప్రాకారములు కట్టించి నూతన విధముగా తన వారికి మహాఘనత కలుగజేయును. దేశమును క్రయమునకు విభజించి ఇచ్చి అనేకుల మీద తన వారికి ప్రభుత్వమునిచ్చును అనేటువంటి మాట దానియేలు 11:38, 39 వచనాల్లో కూడా. ఇక్కడ యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు ఒక బిజినెస్ మైండెడ్, చాలా మందితో వ్యాపారం చేస్తాడు. పైగా వీడికి బలమైనటువంటి ప్రోత్సాహకారి, బలమైనటువంటి సహకారి ఎవరైనా ఉన్నారంటే క్రీస్తు ఈ అబద్ధ ప్రవక్తే. కాబట్టి ఇవన్నీ మీరు చూస్తున్నప్పుడు యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు బలమైనటువంటి పాలిటీషియన్ మాత్రమే కాదు, కానీ చాలా పెద్ద బిజినెస్ మైండెడ్ వాడు. ఈ అబద్ధ ప్రవక్త అనేటువంటి వాడు కూడా చాలా పాలిటికల్ ఎజెండాతో ఉన్నటువంటి వ్యక్తితో పాటుగా అంతకు మించినటువంటి బిజినెస్ మైండెడ్ కలిగినటువంటి ఫెలో అయి ఉంటాడని చెప్పి కొన్ని లేఖనాలు బట్టి మనకైతే అర్థమవుతుంది. కాబట్టి ఇదంతా మనం చూస్తూ ఉంటే ఈ ఇజ్రాయెల్ చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందండి చివరి దినాల్లో. అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. చాలా అద్భుతమైనటువంటి పాత్ర ఈ చివరి దినాల్లో ఇజ్రాయెల్ పోషించబోతోంది. కాబట్టి మనం ఒక కన్ను ఖచ్చితంగా జారెడ్ kushner మీద, ఒబామా గారి మీద మనం ఖచ్చితంగా ఉంచాలని చెప్పి చాలా నెలల నుంచి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడైతే వీళ్ళు ఈ ప్లాన్లో వెళ్తా ఉన్నారు. ఈ ప్లాన్లో వీళ్ళు వెళ్తున్నప్పుడు కొన్ని అనుమానాలు అనేటువంటివి రావడం అనేది సహజం. కానీ కాలం అనేటువంటిది నిజాలు బయటపడుతుంది కనుక ఆ రోజు మనం వరకు మనం అందరం కూడా చూసే ప్రయత్నం చేయాలి. అలాగే చాలా విషయాలు ఉన్నాయి, వీలైతే ఉన్న 2 minutesలో మీ అందరికీ నేను తెలియజేసే ఆ ప్రయత్నం చేస్తాను. trump గారు మీద సొంత వైట్ హౌస్కి సంబంధించినటువంటి స్టాఫే ఆయన మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్నారు, ఇన్స్టెబిలిటీకి ఆయన గురైపోయారు, ఆయన హెల్త్ అసలు బాగుండట్లేదు అని చెప్పి. ఎందుకంటే చాలా రకాలైన బ్లాక్ మ్యాజిక్లన్నీ ఆయన మీద చేస్తున్నారు. ఆయన ఎప్పుడు పోతాడా అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన మీద చేసేటువంటి కుతంత్రాలు అంతా ఇంత అయితే కాదు. కానీ దేవుని యొక్క మహాకృప, అన్నిటికీ మించి ఆయన యొక్క క్షేమం కోరి ప్రార్థించేటువంటి అనేక మందుల యొక్క ప్రార్థన, అలాగే ఇజ్రాయేలీల యొక్క ప్రార్థన, క్రైస్తవుల యొక్క అనేక మంది యొక్క ప్రార్థన ఈ రోజున ఆయన అలాగే నిలబెడుతుందని అయితే నేను చెప్పగలను. కానీ ప్రెసిడెన్సీ నుంచి ఒకసారి trump గారు కానీ ప్రక్కకు తప్పుకుంటే అమెరికా వినాశనం ప్రారంభమైనట్టే. ఒక్కసారి trump గారు కానీ అమెరికా ప్రెసిడెంట్ పదవి నుంచి ప్రక్కకు తప్పుకున్న తర్వాత అమెరికా ఇంకెవరో కూడా కాపాడలేరు. నేనైతే ఎలా అంటున్నానని ఎవరో కూడా అనుకోకండి. ఎవరైనా ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు, ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళు అమెరికాని వేరే దేశాలు వెళ్ళి సెటిల్ అయితే సంతోషమే. కానీ ముందు ముందు రోజుల్లో ఆ పరాయి దేశాల్లో ఉండటం మీకు క్షేమం కాదు.
వీలైతే ఏదైనా మీకు బలమైన ప్రేరణ, ఇలాంటి రకాలైన కారణాలు ఏమన్నా మీకు అనిపిస్తే వీలైనంత త్వరగా మన దేశానికి తిరిగి వచ్చేయడం చాలా మంచిది. అలాగే మోడీ గారికి trump గారికి ఉన్నటువంటి బంధాన్ని కూడా ఇంచుమించుగా ఒక 80% బ్రేక్ అయినట్టుగానే కనబడతా ఉంది. ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి పడనటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మోడీ గారు ఆ పీస్ సమిట్కి వెళ్ళలేనప్పుడు trump గారు చాలా గట్టిగా మాట్లాడారు. చాలా మొండోడు ఈ వ్యక్తి, నేనేంటో కూడా చూపిస్తాను అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడారు. కానీ నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, అమెరికా ఇండియా కలిసి ఉండడం చాలా మంచిది, అలాగే ఇండియా ఇజ్రాయెల్ కలిసి ఉండడం అనేటువంటిది కూడా చాలా మంచిది. ఒకవేళ ఈ దేశాలతో కానీ మన సఖ్యత కానీ కోల్పోతే చాలా భయంకరమైన ప్రమాదాలు కూడా వచ్చి పడతాయనే విషయాన్ని కూడా చెప్పాను. అలాగే trump గారు ఇరాన్ మీద యుద్ధం చేస్తున్నారు, ఇంకా మీరు లొంగిపోండి, మీరు కంట్రోల్ అవ్వట్లేదు అని ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా, ఎన్ని రకాలుగా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే ప్రయత్నం చేసినా ఇరాన్ ఎక్కడ కూడా తగ్గట్లేదు, ఇరాన్ ఎక్కడ కూడా తగ్గట్లేదు. అయితే trump గారు ఒక 8-9 అవర్స్ క్రితం మాత్రం టైం అయిపోతుంది, next attack will be far worse అనేటువంటి మాట ఉపయోగించారు. తర్వాత జరిగేటువంటి ఆ అటాక్ మాత్రం, ఆ దాడి మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది అనేటువంటి ఆయన ఒక మాట కూడా కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే పరిస్థితులు అయితే బాగోలేదు. అలాగే నెతన్యాహు కూడా ఇరాన్ని వార్ చేస్తున్నారండి, వార్న్ చేస్తా ఉన్నారు. ఏమంటే ఇంకా చాలా గ్రేవ్ మిస్టేక్ ఇది, మీరు కానీ ఇజ్రాయెల్ని అటాక్ చేయడం. ఎందుకంటే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి కొన్ని డ్రోన్స్ని వీళ్ళు రాత్రికాల సమయంలో పాడు చేశారు, ఫైర్ చేసి వాటి అన్నింటిని కూడా కూల్చే ప్రయత్నం చేశారు. కనుక నెతన్యాహు గారు కూడా చాలా రెడీగా ఉన్నారు. ఆల్రెడీ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి అనేక మంది ఆ దేశాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా, కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇరాన్లో కానీ ఇజ్రాయెల్లో కానీ ఎవరైనా ఉంటే తిరిగి క్షేమంగా ఇక్కడికి వచ్చేయండి అనేటువంటి వార్తలు కూడా విడుదలైనటువంటి చేయడం జరిగింది. అయితే trump గారు ఎంత ఆలస్యం చేయరు, ఏదైనా ఉంటే వెంటనే వెళ్ళి పని ముగించుకుని వచ్చేస్తారు. కానీ వెనకాల ఉన్నటువంటి kushner గారు మాత్రం ఆ సంప్రదింపులు జరుపుతున్నారు, కానీ అవతల వాళ్ళు లొంగట్లేదు. ఏదైనా సరే ఇప్పుడు ఇరాన్కి అమెరికాకి మధ్యన ఏ విధమైన అటాక్ అయినా యుద్ధమైనా ప్రారంభించబడేటువంటి పరిస్థితి ఒకవేళ నెలకొంటే మాత్రం, అది కానీ ప్రారంభించబడితే, స్టార్ట్ అయితే మాత్రం చాలా భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆల్రెడీ మీరు సిల్వర్ రేటు ఎంత పెరిగిపోయిందో మీకు తెలియదు ఏం కాదు, 4 lakhs ఎంతో పెరిగిపోయింది. బంగారం చూస్తే 1,50,000 పెరిగిపోయింది. ఎంత పైకి వెళ్ళిపోతుంది అంటే అంత పైకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈవీ కార్స్ వల్ల కూడా ఈ సిల్వర్ రేట్ అనేటువంటిది పెరిగిపోయింది. ఈవీ కార్స్ కానీ ఈవీ స్కూటీస్ కానీ ఎవరన్నా యూజ్ చేస్తుంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే పొరపాటును కూడా యూజ్ చేయకపోవడం చాలా మంచిది. దానివల్ల ముందు ముందు రోజుల్లో వచ్చేటువంటి లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి కనుక, పైగా రేడియేషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వెహికల్స్ వాడడం వల్ల కూడా చాలా శారీరక సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి రేజ్ అవుతాయండి, అన్ని రేజ్ అయిన తర్వాత ఒకసారి వరల్డ్ ఎకానమీ అంతా కూడా డ్రాప్ అయిపోద్ది. చాలా భయంకరమైన ఆర్థిక సంక్షోభం అనేటువంటిది ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ చివరి రోజుల్లో ఉన్నాం, చాలా భయంకరమైనటువంటి దినాల్లో మనం వచ్చేయడం అనేది జరిగింది కనుక వీలైనంత మందికి ఇది షేర్ చేయండి, ఎంతో మందిని అప్రమత్తం చేయడానికి ఉపయోగపడిన వారు అవుతారని నేను కోరుతున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అన్నిటికీ మించి ఇలాంటి విషయాలు ఏది నా వరకు వచ్చినా సరే తప్పకుండా మీ అందరితో కూడా నేను పంచుకోవడం ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే కొంత ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం జెరూసలేం థర్డ్ టెంపుల్ గురించి కూడా వినబడతా ఉంది. అది కొంత నేను వాటి మీద నేను ఎందుకు స్పందించట్లేదంటే వేరే వ్యక్తులు యొక్క మాట మీద ఉన్నటువంటి గౌరవంతో కొన్ని విషయాలు నేను మాట్లాడడం అనేటువంటి తగ్గించాను దాని మీద. ఎందుకంటే ఆల్రెడీ బలైపోయింది, నా దగ్గర యాక్యురేట్ ప్రూఫ్స్ అనేటువంటివి ఉన్నాయి. నేను ఓపెన్ ఛాలెంజ్ కూడా దాని మీద నేను వేయడం కూడా జరిగింది. అలాగని చెప్పి నేను ఏమి మూర్ఖంగా ముందుకు వెళ్ళాలని అనుకోవట్లేదు, కానీ కొంతమందిని నేను రెస్పెక్ట్ చేయాలి కనుక కొన్ని విషయాలు నేను మాట్లాడట్లేదు. కానీ ఖచ్చితంగా మాత్రం చెప్పేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇంక ఎట్టి పరిస్థితులు కూడా దాచేది లేదు. ఖచ్చితంగా మీ అందరితో కూడా పంచుకోవడం ప్రయత్నం అయితే చేస్తాను. దయించి అనేక మందిని సిద్ధపరచండి. అన్నిటికంటే ముందుగా మీరు సిద్ధపడండి. God bless you. God bless you all. Amen, amen, amen.